Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి Yadadri Bhuvanagiri district farmer broiler chicks తీసుకోవడం జరిగింది. దాదాపు చాలా వీడియోలో చెప్తుంటాను బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలని. ఎందుకంటే బ్రూడింగ్లో న్యూస్ పేపర్ వేయకపోవడం వల్ల చిక్స్లో లెగ్ వీక్స్ వస్తాయి అండ్ మోర్టాలిటీ అవుతుంది. కాబట్టి ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. అండ్ ఇలా చెప్పడానికి గల కారణం ఏంటంటే మేము పంపించేది ఓన్లీ డే ఓల్డ్ చిక్స్ కాబట్టి వాటి యొక్క పాదాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. న్యూస్ పేపర్ వేయకపోవడం వల్ల వరిపొట్టు అనేది కోడి పిల్లల పాదాలకు గుచ్చుకుంటాయి. దానివల్ల లెగ్ వీక్స్ వచ్చి మొర్టాలిటీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బ్రూడింగ్లో న్యూస్ పేపర్ వేయాలి. అండ్ రౌండ్ పార్టిషన్ బ్రూడింగ్ కానీ స్క్వేర్ పార్టిషన్ బ్రూడింగ్ కానీ ఏర్పాటు చేసుకోవాలి. ప్రజెంట్ సమ్మర్ కాబట్టి అధిక మోతాదులో ఫీడ్ ఇవ్వకూడదు. ఫీడ్ జీర్ణం అవ్వడం వల్ల కోడి పిల్లల యొక్క శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దానివల్ల హీట్ మొర్టాలిటీ అవుతుంది అండ్ బర్డ్స్ బాడీ వెయిట్ రాదు. కాబట్టి డైలీ టూ టైమ్స్ ఫీడ్ ఇవ్వాలి. అండ్ వాటర్ ఎక్కువ తీసుకునేలా చూడాలి. ఫ్రెష్ మరియు చల్లని నీరు అందుబాటులో ఉంచాలి. అండ్ అలాగే litter racking daily two times చేయాలి. కనీసం త్రీ డేస్ అయినా న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. అండ్ బ్రూడింగ్లో నుండి తీసిన న్యూస్ పేపర్ కాల్చివేయాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ప్రకారం మెడిసిన్స్ని చిక్స్కి ఇవ్వాలి. ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి షెడ్ చల్లగా ఉండేలాగా చూసుకోవాలి. అది ఏ విధంగా అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయడం జరిగింది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.